Audio Jungle.
ఓం నమో నారాయణాయ. రేపు విజయదశమి సందర్భంగా శ్రీ లక్ష్మీ సత్యనారాయణ స్వామి దేవస్థానం నందు అంగరంగ వైభవంగా కడప జిల్లాలోనే ఇప్పటి వరకు ఎక్కడ జరగనటువంటి విధంగా కన్నుల పండుగగా మన కడప నగరంలో జరగబోతుంది. ఈ యొక్క కార్యక్రమము మధ్యాహ్నము మూడు గంటలకు బయలుదేరి శమి దర్శనంకు పోయి, అదేవిధంగా రాత్రి పది గంటలకు మన సత్యనారాయణ స్వామి గుడికా నుంచి మొదలయ్యి హబీబుల్లా స్ట్రీట్ మీదుగా మండిల్ బజార్, మండిల్ బజార్ మీదుగా బీకేఎం స్ట్రీట్, బీకేఎం స్ట్రీట్ మీదుగా గోకుల్రాజ్ సెంటర్, గోకుల్రాజ్ సెంటర్ కాడ నుంచి అదేవిధంగా స్ట్రైట్కి వెళ్ళి దర్గా బజార్లోంచి వచ్చి రాజా జ్యువెలర్స్ కాడ నుంచి వైవి స్ట్రీట్, వైవి స్ట్రీట్ నుంచి గుడికాడికి రావడం జరుగుతుంది. ఈ యొక్క కార్యక్రమంలో కడప నగరంలో ఉన్నటువంటి ప్రజలు అత్యంత భా భారీగా పాల్గొని విజయవంతం చేయాలి. అదేవిధంగా గోకుల్నాథ్ సెంటర్లో రాత్రి పన్నెండు గంటలకు రావణ దండు అనే కార్యక్రమం కూడా ఒకటి పెట్టడం జరుగుతుంది. ఈ యొక్క రావణ దండు అనేది మన కడప జిల్లాలోనే ఇంతవరకు ఎవరు అనేది పెట్టలేదు. మన ఫస్ట్ టైం మన కడప నగరంలోనే ఈ యొక్క రావణ దండు అనేది కూడా పెట్టడం జరుగుతుంది. కాబట్టి కడప ప్రజలందరూ కూడా ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలా. అదేవిధంగా దయచేసి మా యొక్క పోలీస్ వారి హెచ్చరిక, అదేవిధంగా మా కమిటీ సభ్యుల నుంచి కూడా మీకు అందరికీ ఒకటి విన్నవించుకుంటున్నాము. దయచేసి ఎవరన్నా చిన్నపిల్లలు బిలో టెన్ ఇయర్స్ పిల్లలు ఉంటే దయచేసి గోకుల్నాథ్ సెంటర్ దగ్గరికి రావద్దండి. అదేవిధంగా ప్రెగ్నెంట్ లేడీస్ ఎవరున్నా కానీ దయచేసి గోకుల్నాథ్ సెంటర్ దగ్గరికి రావద్దండి. అదేవిధంగా మద్యం సేవించి ఆ పటాకుల దగ్గరికి పోయి వెలిగించడం కానీ అవన్నీ కూడా దయచేసి అవాయిడ్ చేయాలని చెప్పి పోలీస్ వారి సూచన. అదేవిధంగా శ్రీ లక్ష్మీ సత్యనారాయణ స్వామి దేవస్థానం కమిటీ తరపు నుంచి కూడా మేము కడప నగర ప్రజలందరికీ కూడా రిక్వెస్ట్ చేసుకుంటూ కోరుకుంటూ సత్యనారాయణ స్వామి సేవా కమిటీ ధన్యవాదాలు. ముఖ్యంగా మనం చూసుకుంటే కడప నగరంలోనే అత్యంత వైభవంగా రావణ దండు అని చెప్పి ఒకటి పెట్టడం జరుగుతుంది. ఈ యొక్క రావణ దండు మన కడప జిల్లాలో ఎక్కడే కానీ ఇంతవరకు ఎవరు పెట్టలేదు. ఫస్ట్ టైము శ్రీ లక్ష్మీ సత్యనారాయణ స్వామి దేవస్థానం తరపు నుంచి రావణ దండు అనేది పెట్టడం జరుగుతుంది. అదేవిధంగా రావణ దండుతో పాటు సుమారుగా పదహైదు చెట్లు సుమారుగా పదహైదు చెట్లు దగ్గర దగ్గర మూడు వేల ర్యాకెట్లు అన్నీ కూడా పెట్టడం జరుగుతుంది. దాంతోపాటు పాములు కూడా పెట్టడం జరుగుతుంది. కాబట్టి ఖచ్చితంగా కడప నగరంలో ఉన్నటువంటి ప్రజలందరూ ఖచ్చితంగా పాల్గొనాలని చెప్పి తెలియజేసుకుంటున్నాం.